Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తాం ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఏం చెప్పినావునా? లక్ష ముప్పై ఐదు. పళ్ళైనాయా పంట వస్తుందా? రెండు ఆరు పళ్ళే. యావరు మంది? తాడూరు. ఎక్కడది? డోన్. నెంబర్ ఎప్పునిది? తొంభై ఒకటి ఎనభై రెండు యాభై ఐదు ఇరవై ఒకటి ఇరవై ఐదు. బావతా పనికి? రైతు వ్యాపారమా? వ్యాపారం. ఏనా కొన్నావా? ఎంత కొన్నావు? ఏం చెప్పినారు అవి?
కొన్నాం రైతులం.
రైతులు కరెక్టే బేరం చెప్పినారు. యాభై ఎనిమిది చెప్పింటే నలభై నలభై ఆరు కొన్నావు. యాభై మంది? బేతాపల్లి. ఏం చెప్పినావునా?
ఒకటి పదహైదు చెప్పినా.
లక్ష పదహైదు. పళ్ళు అయినాయా? ఆరు పళ్ళు. ఎంత కడుతున్నారు? తొంభై ఐదు కడుతున్నారు. మరి ఎంతగా తీస్తావు నువ్వు? లక్ష లోపల. నెంబర్ ఎప్పుడు?
Nine four nine double three four seven double three zero.
Nine four nine double three four seven double three zero. బావతాయినా పనికి?
బాబోతేనా
యాభై మంది?
పోగిరి నా పెనోడి దగ్గర.
పెనుగొండ. ఏం చెప్పినా పెద్దనా? అమ్ముతువా?
లేదా ఒకటి అరవై ఐదు
లక్ష అరవై ఐదు. ఏ అంత రేటు చెప్తున్నావు?
ఎద్దులు బట్టే
ఏమన్నా జరుగుతుందా బేరం? ముప్పైకి. మరి నువ్వెంతకి వెళ్ళని?
ముప్పై ఐదు అయితే ఇచ్చేది.
ముప్పై ఐదు. బావదే పనికి?
బ్రహ్మాండంగా పోతాయి.
ఆయన మాట్లాడతా.
ఏం చెప్తున్నాను? అరవై రెండు. యా పక్క వస్తుంది? రెండు పక్కల. ఏమైనా జరుగుతుందా బేరం? యాభై రెండు, యాభై మూడు. మరి ఎంతకైతే తీయాలని? యాభై ఐదు. ఏం చెప్తాను అన్నది? కాడి లక్ష ఇరవై ఐదు. ఇదేం చెప్పినావు? డెబ్బై రెండు. రేట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. జతలేదా దీనికి? అమ్మినావు. అవి ఎంతకమ్మది? ఏం చెప్పినావునా? లక్ష నలభై. ఎవరు మంది? నల్లమాడ. నెంబర్ చెప్పినా ఇది?
Nine four nine one four two five six eight two.
Nine four nine one four two five six eight two. బాగుతాయి పనికి?
పని బాగుంటుంది.
ఏమైనా జరుగుతుందా బేరం?
ఇస్తాను ఇరవై దాకా.
ఇరవై దాకా. మరి ఎంతకైతే ఇలాని? ఇరవై ఐదు అయితే ఇస్తావు. లక్ష ఇరవై ఐదు అయితే వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఇస్తావు అంట ఫ్రెండ్స్. ఈయన చూసుకోవచ్చు, మంచి సైజు హుషారైన దేశపెద్దులు. బాగుతాయి కదా పనికే? ఇట్లైనా పోయేది ఇదే పాటే. ఏం చెప్తా ఉన్నాయి నువ్వు? ఏం చెప్తున్నావు? లక్ష పది. కొంచెం ఫ్రెండ్స్, మంచి సైజులోనే దిట్టమైన దేశపెద్దులు. మరి రేట్ ఎంత కనుక్కుందాం? రెండు లక్షల ఎనభై వేలు. రెండు లక్షల ఎనభై రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? రెండు లోపల. నెంబర్ చెప్పండి ఇది. Nine six one eight two one two double one eight two double nine ఎయిటా? మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు number. Nine six one eight two one two nine nine eight. యాభై మంది? గోరెంట్ల. రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్పినాడు ఫ్రెండ్స్. దీన్ని ఒక ఒక లక్ష డెబ్బై వేలకైతే అడుగుతున్నారు. ఆయన రెండు లక్షల పైన అయితే ఇస్తాడట. ఏం చెప్తానన్నా? లక్ష నలభై. పనులైనా ఏమన్నా పంట ఎడుతున్నాయా? ఆరు బళ్ళు అర్ధగళ్ళు. యాది ఆరు బళ్ళు? పుల్లది ఆరు బళ్ళు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
చెప్పు చెప్పు ఎప్పుడు ఇస్తున్నాడు చూడు, ఎప్పుడు ఇస్తున్నాడు అన్ని.
అయిపోయింది చెప్పినాడు. ఏం చెప్తానన్నా?
సీక్రెట్ అడుగుని చెప్తాను. ఒకటి నలభై చెప్పినా.
లక్ష నలభై ఐదు. పళ్ళు అయినా ఏమన్నా పంట వస్తున్నాయా? లక్ష నలభై ఐదు. ఏమన్నా అడుగుతున్నారన్నా? ఎంత కడుతున్నారు? ఇరవైకి. ఎంతగా తీసావు? ఇంకొరంత వచ్చిందంటావా? గస అయినప్పుడు ఇడిచేది. నెంబర్ రేపు పెద్ద ఇది తొమ్మిది ఏడు సున్నా నాలుగు రెండు ఎనిమిది రెండు రెండు మూడు నాలుగు. పది కంటే ఎక్కువ ఉన్నాయి కదా.
లెక్క ఎంచు నాయంగ ఎంచు ఎంచు నాయంగ ఎంచు.
ఏం చెప్తున్నాను?
ఒకటి నలభై చెప్తున్నా.
లక్ష నలభై. పళ్ళు నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
నాలుగు బుల్లు ఆరు బుల్లు.
యాది నాలుగు, ఇది నాలుగు, అది ఆరు. బాగుతాయి పనికి. ఏమన్నా అడుగుతున్నారా బేరం? లక్ష పదికి. మరి ఎంతగా తీయాలన్నా? లక్ష ఇరవై అయితే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది?
Nine three nine double eight double eight
Nine three nine double eight four two one nine eight. యాభై మంది? గోరంట్ల అవతల. ఇవేం చెప్పినా పెద్దయ్య? లక్ష ముప్పై. చూసుకొని చెప్పరాదా రేటు? చూసుకొని చెప్పరాదా రేటు? ఆరు బళ్ళ పళ్ళైనాయా? కడల మలుపులు.
నేను సెన్స్ లేకెన్స్ యూట్యూబ్లో పెట్టేది.
ఏం చెప్తున్నా పెద్దయినా?
ఏం చెప్తాను దానికి? ఏంది వీడియో
మేలు కదా, ఎంత కడుతున్నారు ఇది?
ఇవిగా అవగా ఒకటి లక్ష ఐదు.
ఇవి లక్ష ఐదుకు అయిపోయినాయా?
లక్ష ఐదు. తెగిపోయినాయి.
కాయతుంది అది?
కాయలకు వచ్చాం.
కాయలు కొట్టినావు. పిచ్చలు ఉన్నాయి కదా, పిచ్చలు ఉన్నాయి ఎట్లే?
లక్ష ముప్పై చెప్పినారు.
లక్ష ముప్పై.
అలవాటు అయితేనే మేము అనేటివేం కాదు.
ఏం చెప్తా ఉన్నాయి? ఏం చెప్తున్నావు? ఒకటి పది. పళ్ళు పళ్ళు కడవళ్ళు. ఎవరు మంది? తిమ్మ సముద్రం. ఏం చెప్తా ఉన్నది?
ఒకటి తొంభై చెప్తానన్నా.
లక్ష తొంభై. ఎంత కడుతున్నావు దాన్ని?
యాభై లోపల అడుగుతానా?
లక్ష యాభై లోపల. మరి ఎంతకైతే ఇస్తావంట? డెబ్బై పైన అయితే ఇస్తావు. బావతాయి పనికినా? నెంబర్ ఎప్పుడుది? అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. పది సొంత కొత్త పట్టుకోలేదు ఎద్దులు నువ్వు?
ప్రతి వసంతకు వచ్చేకేం మేము ఎదరు కొనేకి వ్యాపారం వస్తుంటాం, ఎతకత్తంటాం.
వ్యాపారమా? మళ్ళీ మంచిగా వచ్చావు ఎద్దులు పట్టరావా?
ఏళ్ళది అక్కడ అమ్ముకోలే.
యావూరు మంది?
వాళ్ళు తప్పనా?
పేపల దగ్గర పల్లె. ఇవేం చెప్పినావు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై.
అరవై
ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతుంది.
ఎంతకు?
ఇరవై ఐదు వేలకు అడిగినారు. ఇరవై ఐదుకి అడిగినారు.
ఇరవై ఐదుకు.
నాలుగు ఆరు వేలు.
రెండు ఆరు పల్లెనా?
రెండు ఆరు వేలు.
అయిపోయిందా బేరం పదిహేనవి? అవి
ఉంది.
ఇంకా అంత ఏం చెప్పినారు అవి?
అవా ఒకటి ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై.